నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పులివెందుల పట్టణంలోని బ్రాండ్ షాపుల్లో చోరీ. తాళ్లప్రొద్దుటూరు ఎస్ఐగా బాధ్యతలు చేపట్టిన హృషికేశ్వర్ రెడ్డి. తమిళనాడులో తీవ్ర విషాదం, బాణసంచ గౌడెన్లో పేలుడు, ఇద్దరు మృతి. కేజ్రీవాల్కు సుప్రీంకోర్టులో చుక్కెదురు. స్పెర్మ్ అండదాతలకు బిగ్ షాక్, బాంబే హైకోర్టు సంచలన తీర్పు. తప్పకుండా భారత్కు మరో పతకం వస్తుంది, మహావీర్ పొగాట్. ఒంటరితనం భరించలేక తల్లి కూతురు ఆత్మహత్య. తుని విను వీధుల్లో దేశభక్తి హర్ఘర్ తీరంగా ర్యాలీలో పాల్గొన్న ఎమ్మెల్యే యనమాల దివ్య. కెన్యా కోచ్గా టీమిండియా మాజీ క్రికెటర్. జూనియర్ ఎన్టీఆర్ కు యాక్సిడెంట్ అంటూ ప్రచారం, ఖండించిన టీం. పులివెందుల పట్టణంలోని కదిరి ప్రధాన రహదారిలో ఉన్న ఓ మద్య దుకాణంలో నాలుగు లక్షల ఇరవై ఐదు వేల నగదు చోరీ జరిగిన ఘటన మంగళవారం అర్ధరాత్రి జరిగింది. ఈ ఘటనపై సూపర్వైజర్ భాస్కర్ ఇచ్చిన సమాచారం మేరకు బుధవారం డీఎస్పీ మురళి విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్రాండీ షాపుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని వారికి సూచించారు. దొంగతనానికి పాల్పడిన వ్యక్తిని తొందరలోనే పట్టుకుంటామని ఆయన తెలిపారు. కొండాపురం మండలం తాళ్లప్రొద్దుటూరు పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్గా హృషికేశ్వర్ రెడ్డి బుధవారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ పోలీస్ స్టేషన్ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తామన్నారు. అసాంఘిక కార్యక్రమాలు, జూదం, అక్రమ మద్యం తదితర వాటిపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. బాణసంచా ముడిసరుకు గోడౌన్లో పేలుడు సంభవించి ఇద్దరు స్పాట్లోనే దుర్మరణ పాలైన ఘటన తమిళనాడులో చోటు చేసుకుంది. విరుదునగర్ జిల్లా శ్రీవిల్లిపుత్తూరులో లారీ నుంచి కార్మికులు ముడిసరు దించుతుండగా అకస్మాత్తుగా పెద్ద ఎత్తున పేలుడు సంభవించింది. ఈ ప్రమాదంలో ఇద్దరు అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు. స్థానికుల సమాచారం ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అదేవిధంగా గాయపడిన వారిని అంబులెన్స్ లో చికిత్స నిమిత్తం విరుదునగర్ జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కు సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కు సంబంధించి సీబీఐ కేసులో ఆయనకు బెయిల్ ఇచ్చేందుకు న్యాయస్థానం నిరాకరించింది. ఈ నెల ఇరవై మూడున తదుపరి విచారణ చేపడతామని వెల్లడించింది. ఈలోగా కేజ్రీవాల్ కు బెయిల్ ఇవ్వడంపై సీబీఐ అఫిడవిట్ గా దాఖలు చేయాలని సుప్రీం ఆదేశించింది. స్పెర్మ్ అండగా దాతలకు బాంబే హైకోర్టు షాకిచ్చింది. ఈ మేరకు ఇతరుల కోసం సరోగసి పద్ధతిలో బిడ్డలు కనే వారికి పుట్టబోయే శిశువుపై ఎలాంటి హక్కులు ఉండవని కోర్టు సంచలన తీర్పును వెలువరిచింది. అదేవిధంగా వారిని జీవ సంబంధ తల్లిదండ్రులుగా పరిగణించకూడదని స్పష్టం చేసింది. సరోగసి ద్వారా తనకు పుట్టిన కవలలను చూసేందుకు పర్మిషన్ ఇవ్వాలంటూ ఓ మహిళ దాఖలు చేసిన పిటిషన్పై బాంబే హైకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, బోడుప్పల్. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు రాఘవ గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. మా అడ్రస్ శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, Boduppal depot, Rama complex, Boduppal. Cell nine zero three zero two zero one nine four one.
Welcome back. Paris Olympics రెండు వేల ఇరవై నాలుగు భారత రెజ్లర్ వినేష్ ఫోగట్ అనర్హతలు వేటును ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. కేవలం వంద గ్రాముల బరువు ఎక్కువగా ఉండడంతో అనర్హతకు గురైంది. దీనిపై కాస్కు వినేష్ అప్పీల్ చేయగా తీర్పుని ఇప్పటికే మూడు సార్లు వాయిదా వేసింది. ఆయన కూడా భారత అభిమానులు ఆశావాహ దృక్పథంతోనే ఉన్నారు. తాజాగా ఈ విషయంపై మహావీర్ ఫోగట్ ఓ జాతీయ ఛానల్తో మాట్లాడుతూ, మేం కాస్ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నాం. మేం మాత్రమే కాదు, నూట నలభై కోట్ల భారతీయులు ఎదురు చూస్తున్నారు. తీర్పు ఆలస్యం అవుతూ ఉన్న నిర్ణయం మాత్రం మాకు అనుకూలంగా వస్తుందనే నమ్మకంతో ఉన్నాం. తప్పకుండా భారత్కు మరో పతకం చేరుతుంది. వినేష్ ఫోగట్ సెమినల్లో ఒలింపిక్ గోల్డ్ మెడల్ విజేతను ఓడించి ఫైనల్కు చేరుకుంది. ఆమె కనీసం రజతం అందుకోవడానికి అర్హురాలు. కేవలం వంద గ్రాముల తేడాతో అనర్హతకు గురైందని అన్నారు. ఒంటరితనం భరించలేక తల్లి కూతురు ఆత్మహత్య చేసుకున్న ఘటన మెదక్ జిల్లా చేగుంట మండలం రెడ్డిపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన లావణ్య అనే వివాహగత ఆరు నెలల క్రితం బావిలో పడి అనుమానాస్పదంగా మృతి చెందింది. అయితే ఆమె మృతికి అత్త భర్త కారణమంటూ ఫిర్యాదు చేయడంతో అత్త తలారి పోచమ్మతో పాటు కుమారుడిపై కేసు నమోదైంది. ఈ కేసు విషయంలో కుమారుడు జైలుకు వెళ్లి రాగా అప్పటి నుంచి కుమారుడు తన పిల్లలతో సహా హైదరాబాద్లో బతుకుదెరువు కోసం వెళ్లారు. తలారి ఎల్లవ్వ, తలారి పోచమ్మ ఇద్దరు ఇంట్లో తల్లి కూతుర్లు నివాసం ఉంటున్నారు. వీరితో ఇరుగు పొరుగు వారు సైతం మాట్లాడకపోవడం వల్ల గత కొంతకాలం మనస్తాపంతో ఉన్నారు. ఒంటరితనం భరించలేక గత రాత్రి ఇంట్లో ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. కుమారుడు తలారి ముత్యం ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
భార్య చనిపోయింది.
సో మీరు ఆ.
భార్య చనిపోయింది కేసు పెట్టినందుకు ఎవరు మాట్లాడకపోతే వాళ్ళు ఫీల్ అయిపోయి ఏ అట్లా చేసుకురు అంతే.
అంటే మీ భార్య ఆత్మహత్య చేసుకుందా లేకపోతే
ఆత్మహత్యనే చేసుకుంది. పోస్ట్ మార్టం రిపోర్ట్లు కూడా ఉన్నాయి అన్నీ.
ఉమ్.
కాకపోతే మీరు చ- మీరే చంపారని కేసు అయిందా?
మేమే చంపినామని కేసు అయింది. పోస్ట్ మార్టం రిపోర్ట్లు అన్నీ ఉన్నాయి.
ఉమ్.
అంటే అప్పటి నుంచి ఊరు
మాట్లాడతలేరు వాళ్ళు, ఇక అట్లనే ఫీల్ అయిపోయి సూసైడ్ చేసుకున్నారు.
నువ్వు అప్పటి నుంచి హైదరాబాద్లో ఉంటున్నావా? ఈ మధ్య పోతున్నావు?
లేదు,
ఉమ్.
వెళ్ళిపోయి వచ్చినాక పోయిండు.
అంటే పోయి వచ్చినాక ఒక రెండు మూడు నెలలు ఇంటికన్నా ఉన్నా, తర్వాత పోయినా.
ఉమ్. ఉమ్. వీళ్ళని నువ్వు టచ్లో ఉంటున్నావా? అమ్మ నాన్న అమ్మతో గిట్ట?
ఫోన్ మాట్లాడుతుంటే రెండు రోజులకోసారి, రోజు తప్పించి రోజుకోసారి అన్నట్టు మాట్లాడుతుంటా అంతే.
ఉమ్. అంటే ఏమన్నా పైసలు గిట్ట అవి ఇవి ఇస్తున్నావా లేకపోతే ఎట్లా?
వేరే ఏం లేదు. వాళ్ళ వాళ్ళు ఇక మా అమ్మకి పింఛన్ వస్తుంది, పింఛన్తోనే ఇక మాకేం ఖర్చు ఉంటుంది రా అని మా వాళ్ళే ఉంటుండే అంతే.
ఉమ్.
దగ్గరలో ఉంటాడు. ఫోన్ చేసి ఇట్లా చనిపోయింది జర తీసుకురా అంటే పోయి ఆయనకు ఫస్ట్ చెప్పలేదు.
ఎన్ని గంటలకు చనిపో ఎన్ని గంటలకు చనిపోయిందని చెప్పారు?
నాకు ఏడున్నరకు ఆ టైంలో ఏడు నలభై అట్లా ఫోన్ వచ్చింది.
ఎవరు చూసారు ఇంటి పక్క వాళ్ళు?
ఇంటి పక్కల అంటే మాకు అదంతా ఏం చనిపోయి ఇద్దరు ఉరేసుకొని చనిపోయారు అని చెప్పంగానే నేను ఆన్ the spot ఆయన దగ్గరికి వెళ్ళి
ఆ, ఇంట్లో ఫస్ట్ చనిపోయిందని.
చెప్పండి, మేము అక్కడికి నుంచి వచ్చాం కదా, ఇక్కడ ఊర్లో ఉన్న వాళ్ళకి తెలుసు.
ఫోన్ ఇక ఇన్స్పెక్టర్.
ఈరోజు తలారి ముత్యము ఇచ్చిన దరఖాస్తు మేరకు రెడ్డిపల్లి గ్రామంలోని వాళ్ళ అమ్మమ్మ అండ్ అమ్మ ఇద్దరు వాళ్ళ ఇంట్లో ఫ్యాన్కి ఒకరు, దర్వాజాకు ఒకరు ఉరేసుకొని చనిపోయారని చెప్పి దరఖాస్తు ఇచ్చినారు. వెంటనే వచ్చి చూసినాము. చూస్తే నిజంగానే ఉంది. వాటిని పోస్ట్ మార్టం నిమిత్తము తూప్రాన్ పోస్ట్ మార్టం అనంతరము సరైన మన మరణ కారణాలు తెలియజేస్తాము. ప్రస్తుతం అయితే కేసు ఆయన ముత్యం ముత్యం ఇచ్చిన ఫిర్యాదు మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం.
ఆరంగర్ తీరంగ ర్యాలీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే యనమాల దివ్య హాజరయ్యారు. ఆమెతో పాటు మాజీ ఎమ్మెల్యే రాజ్ అశోక్ బాబు పాల్గొన్నారు. రాజా గ్రౌండ్ కు తరలి వచ్చిన వేలాది మంది విద్యార్థులకు అభివాదం చేస్తూ సభా వేదికకు వచ్చిన ఎమ్మెల్యే యనమాల దివ్యకు ఉపాధ్యాయ బృందం ఘనస్వాగతం పలికారు. అనంతరం జాతీయ జెండాను చేతబట్టిన ఎమ్మెల్యే దివ్య విద్యార్థులను ఉత్సాహపరిచారు. ర్యాలీ గొల్ల అప్పారావు సెంటర్కు చేరుకున్న తర్వాత అక్కడ విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. టీమిండియా మాజీ క్రికెటర్ దొడ్డ గణేష్ కెన్యా జట్టుకు కోచ్గా ఎంపికయ్యారు. త్వరలోనే బాధ్యతలు స్వీకరిస్తారు. భారత్ తరపున ఆయన నాలుగు టెస్టులు, ఒక వన్డే ఆడారు. రెండు వేల రన్స్, మూడు వందల అరవై ఐదు వికెట్లతో ఫస్ట్ క్లాస్ క్రికెట్లో సక్సెస్ అయ్యారు. కెన్యా కోచ్ కెన్యా కోచ్ గా ఎంపికైనందుకు హ్యాపీగా ఉందని ఆయన ట్వీట్ చేశారు. భారతీయులను కోచ్ గా పెట్టడం కెన్యాకు కొత్తేం కాదు. సందీప్ పాటిల్ కోచింగ్ లో రెండు వేల మూడు ఓడిఐ వరల్డ్ కప్ సెమీనాకు చేరింది. ప్రముఖ నటుడు జూనియర్ ఎన్టీఆర్ రోడ్డు ప్రమాదానికి గురైనట్లు వస్తున్న వార్తలను ఆయన టీం ఖండించింది. తారక్ సురక్షితంగా ఉన్నారని వెల్లడించింది. కాగా నిన్న రాత్రి హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో ఎన్టీఆర్ ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైందని వార్తలు వస్తున్నాయి. ఎడమ చేతి మణికట్టు వేళ్లకు గాయం కావడంతో ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారని ప్రచారం జరుగుతోంది. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. పులివెందుల పట్టణంలోని బ్రాండ్ షాపుల్లో చోరీ. తాళ్లప్రొద్దుటూరు ఎస్ఐగా బాధ్యతలు చేపట్టిన హృషికేశ్వర్ రెడ్డి. తమిళనాడులో తీవ్ర విషాదం. బాణసంచ గౌడెన్లో పేలుడు, ఇద్దరు మృతి.
కేజ్రీవాల్ కు సుప్రీంకోర్టులో చుక్కెదురు. స్పెర్మ్ అండదాతలకు బిగ్ షాక్, బాంబే హైకోర్టు సంచలన తీర్పు. తప్పకుండా భారత్కు మరో పతకం వస్తుంది, మహావీర్ పొగాట్. ఒంటరితనం భరించలేక తల్లి కూతురు ఆత్మహత్య. తుని విను వీధుల్లో దేశభక్తి హర్ఘర్ తీరంగా ర్యాలీలో పాల్గొన్న ఎమ్మెల్యే యనమాల దివ్య. కెన్యా కోచ్గా టీమిండియా మాజీ క్రికెటర్. జూనియర్ ఎన్టీఆర్ కు యాక్సిడెంట్ అంటూ ప్రచారం ఖండించిన టీం. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching news watch.